రెండవ దినవృత్తాంతములు, Second Chronicles chapter 5 verse 13.
వారితో కూడా బూరలు ఊదు యాజకులు
బూరలు ఊదు యాజకులు
120 మంది నిలిచిరి.
120 మంది నిలిచిరి.
బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు
బూరలు ఊదువారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని వారు స్తోత్రము చేసిరి.
చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి.
హల్లెలూయా. చెప్పండి అందరు, ఏకస్వరం. మందిరంలో ఏకస్వరం ఉండాలి. ఏక అభిప్రాయాలు ఉంటాయి, కానీ చర్చికి రాగానే ఏకస్వరంలోకి వచ్చేయాలి. ఆమేన్ చెప్పండి. సంఘంలో అది ఉండడం కష్టం. డివిజన్, స్పిరిట్ ఆఫ్ డివిజన్ ఉంటుంది. ఒకడు రైట్ అంటే ఒకడు లెఫ్ట్ అంటాడు, ఒకడు స్ట్రైట్ అంటే ఒకడు అంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలు ఉంటాయి. కానీ దేవుని సన్నిధి రాగానే మనల్ని మనం తగ్గించుకోవాలి. ఆమేన్ చెప్పండి. మనల్ని మనం తగ్గించుకోవాలి. ఎవరు గొప్ప కాదు ఇక్కడ, ఎవరు పెద్ద కాదు, ఎవరు కూడా మనకంటే ఇది కాదు. అందరము మనమైన సేవకులమే. ఆమేన్ చెప్పండి. ఆయన బిడ్డలమే. మనం ఏకస్వరంతో దేవుని ఆరాధిస్తే 3 పాటలు పాడినా కూడా గొప్ప అభిషేకం దిగుతుంది. హల్లెలూయా. ఒక్క ఇన్స్ట్రుమెంట్ ఉన్నా కూడా అద్భుత కార్యాలు జరుగుతాయి. దేవుని మందిరంలో ఏం కావాలి? ఏకస్వరం. చెప్పండి, ఏకస్వరం. అస్సలు రానియద్దు గర్వం, అస్సలు రానియద్దు మనలో గర్వం. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు దయాళుడు, దేవుడు కరుణామయుడు, దేవుడు చాలా దీనమైన మనసు కలవాడు. హల్లెలూయా. ఆయనకి అంత మనసు ఉంటే మనకి ఎంత ఉండాలి. హల్లెలూయా. ఏదో ఉంటాయి, కొంతమంది టాలెంట్స్ ఉండవు, కొంతమంది టాలెంట్స్ ఉంటాయి, కొంతమందికి ఏదో ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ మనము సర్దుకుపోవాలి. హల్లెలూయా. ఆయన మందిరాన్ని కట్టాలి, ఆయన పరిచర్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఒకవేళ నీవు నేను పాడను, నీకు పాట వస్తుంది, ఆరాధన అంటే నేను పాడను, నాకు మైక్ ఇవ్వట్లేదు, ఎందుకు పాడతా నేను? ఆరాధన నువ్వేమన్నా వాడుకో అంటాడు.
అస్సలు మనం ఎవరిని ఆరాధిస్తున్నామంటే జీవము గల దేవుణ్ణి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీ మనసు హృదయము మందిరంలో రాగానే యథార్థంగా అయిపోవాలి. అస్సలు ఏం పెట్టుకోవద్దు, దింపేయాలంతే. నువ్వు తప్పు చేయకపోయినా నేను అంటున్నారేమో, అయినా నువ్వు దింపుచుకో, దేవా నువ్వు నాకు. హల్లెలూయా. లేకపోతే ఆరాధన వేస్ట్, స్తుతులు వేస్ట్. మనందరము చేయవలసిందంటే పరిశుద్ధతోనూ దీన మనసుతోనూ ఒకరినొకరు క్షమించుకోవడం. ఆ గడప లోపల దేవుడి మందిరం లోపలికి వస్తుండగానే నీ ఎవరినైనా నీవు తిట్టావేమో, కోపం ఉందేమో, దేవా నన్ను క్షమించని అక్కడే చెప్పేసి మందిరంలోకి అడుగుపెట్టి వచ్చేసి. హల్లెలూయా. నువ్వు ఎవరిని పట్టించుకోకు, ఏ చీర కట్టుకుందాము, ఈయన ఏం కట్టుకున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు, ఈమె, అస్సలు నీవు దేవుడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నీవు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. సో దేవుడికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట నేను వాక్యం చదువుతాను. వారు పాటలు పాడిన తర్వాత ఏం జరిగిందనే మాట. రెండవ దినవృత్తాంతంలో 5వ అధ్యాయం 14వ వచనం.
అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను.
అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను.
యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా
యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయిరి.
సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి.
ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రీసెంట్గా చొప్పదండిలో క్రూసైడ్ అయింది. ఆ లాస్ట్ డే దేవుడు నాతో మాట్లాడాడు, నేను నా ప్రజల్ని దర్శించబోతున్నాను అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. దర్శించబోతున్నావు అన్న దేవా అంటే నువ్వు చూడు అన్నాడు. అసలు ప్రసన్న తట్టుకోలేకపోయాను. కారులో నుండి ఏడ్చుకుంటూ వెళ్తున్నాను స్టేజ్ మీదకి. కొన్ని వేల మంది ఉన్నారు, అందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారు. మైక్ తీసుకోగానే దేవుడు నిజంగా దర్శించాడు. హల్లెలూయా. ఆ స్థలమంతా కూడా ప్రసన్న నిండిపోయి అందరూ ఏడవడం ప్రారంభించారు, అందరూ సాగిల పడడం ప్రారంభించారు. నేను నిలబడలేకపోయాను, నలుగురు ఐదుగురు పట్టుకున్నారు నన్ను. దేవుని సేవకులు నిలబడలేకపోయారు, అక్కడున్న సేవకురాన్లు నిలబడలేకపోయారు. అటువంటి మహిమతో దేవుడు నింపాడు. హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మ కాలం. చెప్పండి, పరిశుద్ధాత్మ కాలం ఇది. ఇది అంత్యకాలంలో పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ ఆరాధన ఉంటుందో అక్కడ ఉంటుంది. హల్లెలూయా. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ ఉంటుంది. ఎక్కడ ఏకస్వరం ఉంటుందో అక్కడ దేవుని ఆత్మకార్యాలు జరుగుతాయి. ఎక్కడ దేవుని ఘనపరుస్తారో అక్కడ ఘనమైన కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.